సో ఇప్పుడైతే లంచ్ చేయడానికి వచ్చాము. ఇవాళ అయితే లంచ్ ఇక్కడ చేస్తున్నాము.
మీకు బయట ఫుడ్ ఈమెలానే బయట ఫుడ్ తింటారా, లేకపోతే మాలాగా పద్ధతిగా తెచ్చుకుంటారా?
చెప్పు ఇట్లా నేను బద్ధకంతో వాటర్ బాటిల్ క్యారీ చేయ.
చెప్పు, నువ్వే చెప్పుకో, నువ్వే చెప్పు. Water bottle carry.
Natural hand wash.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
బద్ధకం అని చెప్పుకోవచ్చు కదా, బద్ధకం అని చెప్పుకోవచ్చు కదా.
Sorry, nature hand wash.
మా సాయితే పద్ధతిగా రెండు తెచ్చుకుంటుంది అనమాట, కర్రీ అలాగా అన్నం అలాగా.
నేను సాయిప్రియ పద్ధతి లేని వాళ్ళం.
నేను కలిపి తెచ్చుకుంటా, నాకు బద్ధకం కొంచెం. మా ఫ్రెండ్కి ఇంకా బద్ధకం, అసలు లంచ్ బాక్స్ బాటిల్ ఏం తెచ్చుకోదు. బ్యాగ్ చూడండి ఎంత ఖాళీగా ఉంది, అసలు ఏముండేది దాంట్లో. ఒకటి ఫోన్ పట్టుకొని వస్తుంది అంతే, బుక్కులు కూడా ఉండేది దాంట్లో.
ఒకటే బుక్ ఉంది నిజం చెప్పాలంటే.
సో మేమైతే ఎప్పుడు ఇక్కడ లంచ్ చేయలేదు. సో కాలేజ్ ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి ఇవాళ అయితే ఇక్కడ తింటున్నాం అనమాట.
బ్యాక్ ఫారెస్ట్
నువ్వు రోడ్ మీద తింటున్నావు, ఆడ కుక్ ఉంది.
అది కూడా ఫారెస్ట్.
సార్ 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 ఏంటి సార్ అది?
ఆడికి వెళ్తే నిజంగా తుప్పలలో అట్లనే ఉంటాయి.
క్రేజీ ఉంటుంది మా లంచ్.
సో లంచ్ తర్వాత క్లాసెస్ లేవన్నారు. సో చింత చిగురు వచ్చిందనమాట ఫ్రెష్గా మళ్ళీ. సో మళ్ళీ తెంపుతున్నాం అనమాట నేను మా ఫ్రెండ్.
పువ్వు వచ్చిందే, పువ్వు ఇంకా మనకి అవి
పువ్వులు కూడా వస్తాయి.
పువ్వు వస్తుంది.
ఏ అవును పువ్వు వచ్చింది, నేను ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు చూడలేదు.
నీ చెప్తే విననే వినరు.
ఏ తెంపు చూద్దాం అని మా అమ్మ అన్నది పువ్వు.
అదిగో అక్కడ అక్కడ చూడనుకున్నా. ఇది పట్టుకో, నేను తెంపుతాను.
ఏది సూపి అని
ఇగో చింత చిగురికి పువ్వులు వచ్చినాయి.
ఇది పట్టుకో, పడిపోతుంది.
అదే అట్లనే వేసుకోవచ్చు అవి కూడా.
అవి వేస్తే టేస్ట్ వస్తుంది మా మమ్మీకి అడుగు. ఈడ మస్తున్నాయి, ఇది కొమ్మ పట్టుకో, నేను ఆడ తెంపుతామని.
ఈ గ్రీన్ అన్నావు, ఇదేనో ఇటు సైడే ఎక్కువ పెరుగుతుంది, రోడ్ సైడ్. అటు సైడ్ పెరగదు ఎక్కువ.
ఇగో ఈడ ఉంది, మస్తు ఉంది ఈడ.
చెప్పడం అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. ఇక మా ఫ్రెండ్ చూడండి.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
చింత చెట్టు వదిలి వెళ్ళిపోతున్నాం.
కుక్ అని చెప్పి
సో బ్యాక్ సైడ్లో ఉంది కదా అదే చింత చెట్టు. ఇక్కడ కుక్క వస్తుంది, మేము వెళ్ళిపోతున్నాం. బాయ్. కుక్క వస్తుంది, బాయ్.
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇగో సాయి ప్రియ.
ఏమో నన్ను చూడడం బాగా.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా?
మ్యాక్సిమం ఈ వీడియో కూడా అన్ఫిల్టర్డ్ పెడుతున్నాను అనమాట. నేను మా ఫ్రెండ్స్ క్రేజీగా ఎలా మాట్లాడుకుంటామో అవన్నీ కూడా పెట్టేస్తున్నాను. ఎక్కడైనా నాయిస్ ఎక్కువగా ఉంటే తప్ప తీయను. సో మోస్ట్లీ అన్ఫిల్టర్డ్ వీడియో అనమాట ఇది కూడా. సో ఇప్పుడైతే ఈ గడ్డిలో ఈ లావెండర్ కలర్ ఫ్లవర్స్ అనేవి బాగా అనిపిస్తున్నాయి. సో ఇదంతా కూడా ఒక గార్డెన్ టైప్లో మొత్తం గ్రీనరీలో ఈ ఫ్లవర్స్ వచ్చాయి, బాగా అనిపిస్తున్నాయి. సో అందుకని ఇలా తీస్తున్నాము అండ్ ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దామని ట్రై చేస్తున్నాము. సో చూడండి.
ఏంది ఇదిగో దీంతో లిప్స్టిక్ చేస్తుందంట మా సాయి ప్రియ.
కానీ ఇక్కడ వెరైటీ కలర్ ఏ ఇట్లా పువ్వు వస్తుంది.
అవును మరి పూలకే కదా ఇవి మొగ్గలు ఉంటాయి.
అయ్యో నేను ఇలా నుంచి రసం కారుతుంది అనుకున్నా.
దాంతో లిప్స్టిక్ యాడ్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇట్లా చూపించచ్చు. ఇవి చూపించి దీని నుంచి లిప్స్టిక్ వస్తుంది అని చెప్పాలి
ఏదో తేడాగా ఉందేంటి?
ఇంకంతే.
లిప్స్టిక్ వస్తుంది అని చెప్పి
అంటే దీంతో న్యాచురల్ లిప్స్టిక్ తయారు చేస్తాం మేము అని చెప్పాలి. సైలెంట్
మీద ఇట్లా వాటర్ డ్రాప్స్ వేసి వాటర్ పడుతున్నట్టు ఇట్లా స్ప్రింకిల్ చేసి తీస్తావా?
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
అయితే వాటర్
నేను ఇట్లా క్రియేటివ్ ఐడియాస్ నీకే వస్తాయి కదా. భూమి మీద వాటర్ వస్తుంది.
పెద్ద పువ్వు అయితే మంచిగా వస్తుంది, చిన్న పువ్వు మీద ట్రై చేయాలి.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
ఆ వాటర్ డ్రాప్ నీకు క్లియర్గా కనిపించాలి.
మొత్తం కొంచెం
పాపం సాయితకు వాటర్ కావాలంటే ఎట్లనే.
ఇంటికి పోతాం ఇక.
వర్షం వచ్చేటట్టు ఉండాలి. ఇలా వాటర్ బాయ్.
ఏ పక్కకి వెళ్ళి వచ్చేస్తున్నాయి. అది చెప్పాను ఇట్లా చేద్దామని.
అది కొట్టుకుంటు.
వర్షంలో
అయ్యో నేను వీడియో ఆన్ చేయలే.
ఎంత క్రియేటివిటీ చూసారా ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా మీకు?
ఏం రా
తెలిస్తే కామెంట్ చేయండి, లేకపోతే తెలుసుకోవడానికి నెక్స్ట్ వీడియో చూసేసేయండి. Bye friends. ఇదేంటో మీరు గుర్తుపట్టారా? I think last వీడియోలో నేను మీకు చెప్పినట్టున్నాను, ఏంటో తెలుసుకొని కామెంట్ చేయండి అని. ఆల్రెడీ మీరు తెలుసుకుంటే ఇంకా నేను చెప్పనవసరం లేదు. నేను చెప్పాలని మీరు ఆశిస్తున్నట్టయితే నేను చెప్తే మీకు క్యూరియాసిటీ ఉండదు, సో మీరే తెలుసుకోండి.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
సో కాలేజ్లో చాలాసేపు టైంపాస్ చేసిన తర్వాత ఇంక ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాము.
ఇదిగోండి మా నాటి.
నన్నే.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
ఇప్పుడైతే బుక్స్ తీసుకోవడానికి బుక్ స్టోర్కి వచ్చామన్నమాట. కాలేజ్ ఎదురుగానే ఉంటాయి. సో తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళాలన్నమాట. కాలేజ్లో ఇంకా చాలాసేపు లంచ్ చేసి టైంపాస్ చేసి ఇప్పుడైతే బుక్స్ తీసుకోవడానికి వచ్చాం. బుక్స్ తీసుకున్న తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే అనమాట.
సిలబస్ ఏమనుకున్నా?
నాయిస్ పొల్యూషన్ ఏడుందా మీకు? ఫస్ట్ దా సెకండ్ పార్ట్? అమ్మ ఇది చెప్తుంది ఒకసారి చెప్పు.
Soil pollution, air pollution, water pollution, noise pollution ఉన్నాయి.
noise pollution ఇదేనా? ఆమె ఈరోజు ఇది చెప్పింది కదా.
Environmental natural resource.
So books తీసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు బస్ స్టాప్కి వచ్చేసాను అనమాట. వాళ్ళ బస్ స్టాప్ వేరు, ఫ్రెండ్స్ వాళ్ళది, నాది వేరు అనమాట. సో నేను నా బస్ స్టాప్కి అయితే వచ్చేసాను, బస్ ఎక్కేసాను. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను అనమాట. సో ఇవాళ అయితే ఒక చిన్న వ్లాగ్ అయితే చేసామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then, bye bye guys.